కురుక్షేత్ర సంగ్రామం అనంతరం ఒకనాడు కణ్వ మహర్షి, విశ్వామిత్ర మహర్షి, నారద మహర్షులు శ్రీకృష్ణుని సందర్శనార్థం ద్వారకకు విచ్చేశారు. వీరు పురవీధుల్లో సంచరిస్తూ ఉండగా కొందరు ద్వారక యువకులకు చిలిపి ఊహ తట్టింది. ఆ యువకులు ఒకడికి స్త్రీ వేషం వేసి ఆ మునుల వద్దకు పోయి ఈ చిన్నదానికి ఆడబిడ్డ పుడతాడో మగబిడ్డ పుడతాడో చెప్పమన్నారు. ఆ మహర్షులు అమాయకులు కాదు కదా. దివ్య దృష్టితో మొత్తం కనుక్కొని ఆగ్రహంతో ఆడబిడ్డ కాదు మగబిడ్డ కాదు, ఒక ముసలం పుడుతుంది, అది మీ యాదవ వంశాన్ని మొత్తాన్ని నాశనం చేస్తుంది అని శపించి వెనక్కి వెళ్ళిపోయారు. ఈ విషయం శ్రీకృష్ణునికి తెలిసింది. విధిరాతను ఎవ్వరూ తప్పించలేరు. యాదవ వంశానికి కాలం చెల్లింది అనుకున్నాడు. మహర్షుల తపశ్శక్తి ఫలితంగా ఆ యువకుడికి ముసలం జన్మించింది. ఆ యువకులు దాన్ని శ్రీకృష్ణుని వద్దకు తీసుకుపోయారు. శ్రీకృష్ణునికి అది యాదవ వంశాన్ని నాశనం చేసే ఆయుధంలా కనిపించింది. దాన్ని పిండి చేసి సముద్రంలో కలపమని ఆ యువకులకు చెప్పాడు. వారు దాన్ని పిండి చేసి సముద్రంలో కలిపారు. చివరగా ఒక ముక్కను అరగదీయలేక దాన్ని సముద్రంలోకి విసిరేశారు. పిండి చేసిన ముసలం మనల్ని ఎలా నాశనం చేస్తుందిలే అనే సంతోషంతో ఇళ్లకు వెళ్ళిపోయారు. ఇక్కడ ముసలం అంటే రోకలి అని అర్థం. మిగిలిన ఆ రోకలి ముక్క తీరానికి కొట్టుకు వచ్చింది. ఒకానొక చోట ఇసుకలో దిగబడింది. సముద్రంలో కలిసిన రోకలి పిండి బడబాగ్ని వలె కాచుకొని ఉంది. శ్రీకృష్ణుడికి ఇవన్నీ తెలిసినా విధిరాతను తప్పించే శక్తి తనకు లేక మిన్నకుండిపోయాడు. తరువాత ద్వారకా నగరంలో అనేక ఉత్పాతాలు సంభవించాయి. ఎప్పుడూ లేని విధంగా యాదవులు మంచి వాళ్లను బాధించటం మొదలుపెట్టారు. స్త్రీలు భ్రష్టు పట్టిపోతున్నారు. యాదవ వంశం నాశనం దగ్గరలోనే ఉందని శ్రీకృష్ణుడికి అర్థమైంది. అప్పుడు శ్రీకృష్ణుడికి గాంధారి పెట్టిన శాపం గుర్తుకు వస్తుంది. కురుక్షేత్ర యుద్ధంలో తన 100 మంది సంతానాన్ని పోగొట్టుకున్న గాంధారి ద్వారక నగరం మునిగిపోవాలని, కృష్ణుడు 36 ఏళ్లకే మరణించాలని శాపం పెడుతుంది. అంతేకాదు, యాదవులు కూడా ఒకరిని ఒకరు కొట్టుకు చస్తారని శాపం పెడుతుంది. గాంధారి శపించినట్లుగానే ద్వారక నగరం నీట మునిగిపోయింది. యాదవ వంశం నాశనమయ్యింది. ఇలా జరిగినందుకు దుఃఖంతో శ్రీకృష్ణుడు ఒక చోట కాలిపై కాలు వేసుకొని కూర్చొని ఆలోచనలో మునిగిపోయాడు. ఆ సమయంలో కదులుతున్న కాలివేలును చూసి పక్షి అని భ్రమపడి వేటగాడు బాణం వేస్తాడు. ఆ బాణం శ్రీకృష్ణుడి బొటనవేలుకు తగులుతుంది. ఇలా శ్రీకృష్ణుడి అవతార పరిసమాప్తి జరుగుతుంది. ఆ తరువాత శ్రీకృష్ణుడికి అంత్యక్రియలు నిర్వహించగా శరీరం మొత్తం కాలిపోయినా గుండె మాత్రం అలాగే కొట్టుకుంటూ ఉంటుంది. ఆ గుండె సముద్ర మార్గాన ఒక దారువు రూపంలో కొట్టుకు వచ్చి ప్రద్యుమ్న మహారాజు వద్దకు చేరింది. అలా ఆ గుండె బ్రహ్మ పదార్థంగా పూరి జగన్నాథస్వామి ఆలయంలో ప్రాణప్రతిష్ఠ చేయబడింది.